హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Satya Andhra Ammayi. ఈరోజు మన ఛానల్లో మేక కాళ్లతో పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ మేక కాళ్ళలో కాల్షియం మరియు మెగ్నీషియం కూడా ఎక్కువగా ఉండడం వల్ల బోన్స్కి, జాయింట్స్కి కూడా చాలా బలాన్ని ఇస్తాయి. అలాగే ఇమ్యూనిటీని కూడా ఇంప్రూవ్ చేస్తాయి. జలుబుగా ఉన్నప్పుడు ఈ మేక కాళ్ళ పులుసుతో తింటే చాలా రిలీఫ్గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మేకకాళ్లను పసుపు, ఉప్పు, నిమ్మకాయ వేసి శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకుని కుక్కర్లో ఒక 5-6 విజిల్స్ రానిచ్చి పక్కన ఉంచుకోవాలండి. 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, అలాగే ఒక 6 పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. అలాగే కాస్త కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని నానబెట్టి గుజ్జు తీసి పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పక్కనుంచుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకును కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్కి టర్న్ అయ్యే వరకు మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఆనియన్స్ గోల్డెన్ కలర్కి టర్న్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్కి టర్న్ అయిన తర్వాత ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని దీనిలో యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. అలాగే దీనిలోకి ఒక స్పూన్ జీలకర్ర పొడి, అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియోలో నేను మేకకాళ్ళు 4 మేకకాళ్ళతో పులుసును ప్రిపేర్ చేస్తున్నానండి. దానికి తగ్గట్టుగానే క్వాంటిటీస్ చెప్తున్నాను. ఇవి ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారంను కూడా యాడ్ చేసుకొని అంతా కలిసేటట్టు ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇదంతా కలిసేటట్టు మిక్స్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం ఫ్రై అవనిచ్చి మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న మేక కాళ్లను వాటర్ లేకుండా దీనిలోకి యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టు బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. మసాలా అంతా ఉప్పు కారం కూడా మేక కాళ్లకు బాగా పడుతుంది ఇలా మగ్గించుకోవడం వల్ల. ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత మనం ముందుగా తీసి పక్కనుంచుకున్న చింతపండు వాటర్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. అలాగే మేకకాళ్ళను ఉడికించిన స్టాక్ ఉంటుంది కదండి, దాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. అంతా యాడ్ చేసుకున్న తర్వాత మేకకాళ్ళు మునిగేటట్టుగా కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి.
అలాగే దీనిలోకి కాస్త కళ్ళుప్పును కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ పులుసు మరగడం స్టార్ట్ అయిన తర్వాత దీనిలోకి గుప్పుడు కొత్తిమీరను కూడా యాడ్ చేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకొని పులుసు చిక్కపడే వరకు మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ బాగా మరిగించుకోవాలి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ పులుసు దగ్గర పడే వరకు బాగా ఉడికించుకోవాలండి. ఇలా మరుగుతున్నప్పుడు చిన్న బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకొని ఉడకనివ్వాలి. ఈ పులుసులోకి బెల్లం యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా మరుగుతున్నప్పుడే సాల్ట్ని కూడా చెక్ చేసుకొని సరిపోకపోతే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలండి. పులుసు చిక్కపడే వరకు మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ బాగా ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మేక కాళ్ళ పులుసు రెడీ అయిపోతుంది. పులుసు కన్సిస్టెన్సీ చిక్కగా అయిన తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు అలా చిక్కగా అయితే సరిపోతుంది, రైస్లోకి బాగుంటుంది. ఇలా అయిన తర్వాత కాస్త కొత్తిమీరను కూడా యాడ్ చేసి స్టవ్ ఆఫ్ వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే మేకకాళ్ళ పులుసు రెడీ అయిపోతుందండి. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. తప్పకుండా Satya Andhra Ammayi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to subscribe Satya Andhra Ammayi channel. Thank you all.